Hello friends, welcome back to KONASEEMA vehicles. Friends, ఈరోజు అమ్మకానికి mahindra bolero pickup అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫోటోస్ సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియో లెంత్ వచ్చేసి ఓన్లీ 2 minutes మాత్రం ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే వెహికల్ గురించి చెప్పే మెయిన్ ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. Friends, ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2019 మోడల్. ఈ వెహికల్ని చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు ఓనర్ గారు. ఈ వెహికల్పై ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రస్ట్ కానీ లేదు. వెహికల్ మొత్తం గుడ్ కండిషన్లో ఉందనేది ఓనర్ గారు చెప్తున్నారు. ఈ వెహికల్ యొక్క రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 80,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది వెహికల్. ఈ వెహికల్పై ఎటువంటి బార్గెనింగ్ లేదు. ఈ వెహికల్ యొక్క టైర్లు చూసుకున్నట్లయితే 4 టైర్లు కూడా రీసెంట్గా సీల్ టైర్లు అయితే మార్పించడం జరిగిందని ఓనర్ గారు చెప్తున్నారు. అలాగే వెహికల్ యొక్క పేపర్లు చూసుకున్నట్లయితే వెహికల్ పేపర్లు అన్నీ కూడా ఫుల్ ఫోర్స్లో అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఇంకా 1 year దాకా అయితే ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఫ్రెండ్స్, గమనించాలి, ఈ వెహికల్ పై ఫైనాన్స్ ఉంది. ఇంకా 46 ఈఎంఐలు అయితే ఉన్నాయని ఓనర్ గారు చెప్తున్నారు. ఒక్కొక్క ఈఎంఐ వచ్చేసి 16,050 రూపాయలు అయితే ఉన్నది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 20,000 రూపాయలు అయితే అడుగుతున్నారు చేతికి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి ఒంగోలులో అయితే వెహికల్ అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ కనుక మీకు కావాల్సినట్లయితే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు వెహికల్ గురించి తెలుసుకోగలరు. టైం పాస్ కాల్ చేయకండి ఫ్రెండ్స్. టైం పాస్ కాల్ చేసి ఓనర్ గారిని ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. అలాగే ఈ వెహికల్ కనుక సేల్ అయిపోయినైతే టైటిల్ నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. సోల్డ్ అవుట్ అని పెట్టడం జరుగుతుంది, గమనించగలరు.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.